నరసింహ నిలయం హిందువులు కోర్స్ ఈ సత్యనుడు హిందువే ఈ పెట్టినోడు హిందువే కాబట్టి నీతి లేదు కాబట్టి క్రైస్తవుడు అయ్యాడు అంతే పేరు చూడు పేరు చూడరా పేతల శ్రీనివాసరావు పేతల శ్రీనివాసరావు వాడికి పేరు కూడా పెట్టలేడు వాడు గాడ్ ఎక్కడ చూడు మళ్ళీ నామంలో మీరు నన్ను నేను అడిగి నువ్వు నేను చేతును మరో పేరు అడగచ్చుగా ఓ పేరు అడగచ్చుగా నీకు పేరు పెట్టలేడు పర్లోకెత్తాడు ఇక్కడ పాయసం పెట్టాడు అక్కడ పర్లోకెత్తాడు సరే వాడు ఇస్తాడో చస్తాడో నాకు అనవసరం ఇక్కడ చా ఇంటి ముందు పోర్ట్కి వెళ్ళారా స్టేషన్కి వెళ్ళారా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా ఇంటి ముందు ఈ దరిద్రం ఉండకూడదు ఇది మాకు అక్కర్లేదు ఇది నీకు నచ్చితే నీ కొంపలో పెట్టుకో మా కొంపల ముందు పెడితే కూల్చేస్తాం అనుమానం ఏం లేదు ఏంటి దరిద్రం ఆ ఈ దరిద్రం ఏంటి ఈ రెండు ఉండకూడదు ఇంటి ముందు ఏంటి పీకేండి మరి ఒక రోడ్ టైం ఇవ్వండి లేకపోతే లేపోయింది పన్నెండో తారీఖు తర్వాత ఇది కనబడకూడదు ఈ కంపెనీ కొబ్బలు పెట్టుకో ఇది అక్కర్లేదు మాకు దరితం ఇంకో పేరు కూడా పెట్టలేదు చమట వాడు వాడు నీకైతే అవచ్చు మాకైతే అక్కర్లేదు వాడు ఫ్రాడ్ వాడు బ్యాడ్ వాడు బ్యాడ్ వాడు చమట మాకు అక్కర్లేదు ఎక్కడైనా ఎక్కడైనా కొబ్బరి తోట ఉండాలి పూల తోట ఉండాలి కూరగాయల తోట ఉండాలి సమాధులతో నా బట్ట ಎಲ್ಲ ಸರಿ ಸರಿ మా కళ్ళతేనా లేదేమవుతాం కాల్చి మామూలుగా అయితే గౌరవంగా తీసేయమని చెప్పాలి అలా గౌరవం ఉంటే కదా మనం గౌరవంగా చెప్పడానికి ఇప్పుడు ఎందుకు సమాధులు ఎందుకు తెలుసా ఎందుకు గడతారు తెలుసా బీచ్ గాడి వచ్చి ఈ లే అంటే లేచిపోతాయచ్చేదాకా సమాధుల్లో పొల పెట్టాలి ఆ శవ ఉంటారా వస్తుంది జై శ్రీరామ్ జయరాం జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జై శ్రీరామ్ జయ శ్రీరామ్ జై శ్రీరామ్ జయ శ్రీరామ్ జై శ్రీరామ్ અમાધુલ તોટ અકડા આટા પાટ પાટલો